కార్తీక పురాణం రెండవ అధ్యాయం సోమవార వ్రత మహిమ వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా అంటున్నాడు జనక ఇంతవరకు నీకు కార్తీక మాసంలో చేయాల్సిన కార్యక్రమాలను మాత్రమే చెప్పాను అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ప్రత్యేకత ఉంది ఆ రోజున ప్రత్యేకంగా సోమవార వ్రతం నిర్వహిస్తారు ఎంతో మహత్తు కలిగిన సోమవార వ్రత విధానాన్ని దాని మహత్యాన్ని గురించి చెబుతాను సావధానంగా విను అని ఇలా చెప్పసాగాడు కార్తీక మాసంలో సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా కానీ రోజంతా ఉపవాసం ఉండాలి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి శివుడికి బిల్వా పత్రాభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత అల్పాహారం తీసుకోవాలి ఈ విధంగా నిష్ఠతో ఉంటూ ఆ రాత్రంతా జాగరణ చేసి పురాణ పఠనం చేయాలి ఉదయం నదీ స్నానమాచరించాలి నువ్వులను దానం చేయాలి తమ శక్తి కొద్దీ పేదలకు అన్నదానం చేయాలి అలా చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టిన తర్వాత తాము భుజించాలి ఈ కార్తీక సోమవారం వ్రతం కేవలం భక్తి సంకల్పంపైనే ఆధారపడి ఉంటాయి పెద్దగా పూజాదికాలు నిర్వహించలేని వారు సైతం కనీసం ఉపవాసం ఉంటే కార్తీక సోమవార వ్రత ఫలితాన్ని పొందగలరు ఇందుకు సంబంధించి ఒక ఇతిహాసం ఉంది దాన్ని మీకు తెలియజేస్తాను సావధానంగా విను అని ఇలా చెప్పసాగాడు కుక్క కైలాసానికి వెళ్ళుట పూర్వకాలమున కాశ్మీర్లో ఒక ఉండేవాడు అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించేవాడు అతనికి లేకలేక ఒక కూతురు పుట్టింది ఆమెకు స్వాతంత్ర నిష్ఠురి అని పేరు పెట్టారు ఆమెకు సౌరాష్ట్రకు చెందిన మిత్ర శర్మ అనే సద్బ్రాహ్మణునికి ఇచ్చి పెళ్లి చేశాడు అయితే ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించడం వల్ల సదాచార పరుడై ఉండేవాడు భూతదయ కలిగి ఉండేవాడు నిత్య సత్యవాది నిరంతరం స్మరణ చేసేవాడు ఈ కారణాలతో ప్రజలంతా అతన్ని అపర అని పిలిచేవారు ఇంతటి ఉత్తమ పురుషుడికి భార్య అయిన స్వాతంత్ర అందుకు భిన్నంగా ఉండేది యవన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించేది అత్తమామలను భర్తను తిట్టడం కొట్టడం రక్కడం చేసేది పురుష సాంగత్యంతో వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు బట్టలు పువ్వులు ధరించి దుష్టురాలై తిరగసాగింది ఆమె తన వంశాన్ని అప్రతిష్టపాలు చేస్తోందని అత్తమామలు ఆమెను ఇంటి నుంచి వెళ్ళగొట్టారు అయితే శాంత స్వరూపుడైన ఆమె భర్త మాత్రం ఆమెను ఏవగించుకోకుండా ఆమెతో కలిసే ఉండేవాడు చుట్టుపక్కల వారంతా ఆమెను గయ్యాలి అని ఏవగించుకుంటూ కర్కస అని పేరు పెట్టి ఎగితలి చేసేవారు ఇలా కొంతకాలం తర్వాత ఆమె ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉండగా ఒక బండరాయితో అతని తలపై కొట్టి చంపింది ఆ మృతదేహాన్ని అతి రహస్యంగా దొడ్డిదారిన ఊరి చివరకు తీసుకెళ్ళింది అక్కడున్న బావిలో మృతదేహాన్ని పారేసి పైన చెత్త చెదారంతో నింపింది తనకు ఏమీ తెలియదన్నట్లుగా ఇంటికి తిరిగి వచ్చింది తనకిక ఎదురు లేదని అడ్డు అదుపు ఉండదనే అహంకారం పెరిగి ఇష్టారాజ్యంగా తిరగసాగింది తన సౌందర్యాన్ని చూసి ఎందరికో క్రీగంటనే వశపరుచుకుంది వారి వ్రతాలను పాడు చేసి నానాజాతి పురుషులతో సంభోగిస్తూ వర్ణ వర్ణశంకురాలయ్యింది అంతటితో ఆగకుండా కన్యలు పెళ్ళైన మహిళలకు దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు వారిని అప్పగిస్తూ ధనార్జన చేయనారంభించింది ఆ తర్వాత ఆమె యవ్వనం క్రమంగా నశించడం ఆరంభమైంది వయసు పైపడసాగింది చేసిన పాపాలకు గుర్తుగా శరీరంపై పుండ్లు ఏర్పడ్డాయి వాటి నుంచి చీము రక్తం కారుతూ క్రమంగా కుష్టు వ్యాధి బారిన పడింది రోజు రోజుకు ఆమె శరీరం పటుత్వం కృషించి కురూపిగా మారింది యవ్వనంలో ఆమె కోసం వంతుల వారిగా ఎగబడే విటుల్లో ఒక్కరూ ఇప్పుడు ఆమె వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు అలా కొంతకాలం ఆమె ప్రత్యక్ష నరకాన్ని చవిచూచి పురుగులు పడి చనిపోయింది బతికి నిన్న రోజులు ఒక్క పురాణ శ్రవణమైనా చేయని పాపి కావడంతో భయంకరంగా కనిపించే యమకింకరులు ఆమెని యముని ముందు హాజరుపరిచారు చిత్రగుప్తుడు ఆమె పాపపుణ్యాలను ఏకరువు పెట్టారు పాపాలకు ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టాలని వీటిలతో సుఖించినందుకు ఇనుప స్తంభాన్ని కౌగలించుకోవాలని ఆదేశించారు భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు ఇనుప గదలతో ఆమెని మోదాలని ఆదేశించారు పతివ్రతలను వ్యవచారిణులుగా మార్చినందుకు సలసలా కాగే నూనెలో వేశారు తల్లిదండ్రులు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసం కరిగించి నోట్లో చెవిలో పోసారు కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు చివరకు కంబూబీ పాకంలో వేశారు ఆమె చేసిన పాపాల ఫలితాలను ఆమె ఒక్కతే కాకుండా ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు నరక బాధలు అనుభవించసాగారు ఆ తర్వాత ఆమె నీచ జన్మలేతుతూ క్రిమికీటకాలుగా పుట్టి చివరకు పదిహేనో జన్మలో కళింగ దేశంలో ఒక కుక్కగా జన్మనెత్తింది కుక్క జన్మలో ఆమె ఆకలికి తట్టుకోలేక ఇంటింటికి పెరిగింది కర్రతో కొట్టేవారు ఆమెను కొడుతుంటే తిట్టేవాడు తిడుతున్నారు పిల్లలు తరుముతున్నారు అయితే ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతమాచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి ఉపవాస విరమణ నిమిత్తం సిద్ధం చేసుకున్న అల్పాహారాన్ని అరుగుపై పెట్టి కాలు చేతులు కడుక్కునేందుకు వెళ్ళాడు అయితే ఆ కుక్క గబగబా వెళ్ళి ఆ ఆహారాన్ని పూజించింది వ్రతనిష్ట గరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడి పూజా విధానంతో జరిపించిన బలియన్నం కావడం కార్తీక సోమవారం నాడు కుక్క ఆకలితో రోజంతా ఉపవాసం ఉండడం శివ పూజ పవిత్ర స్థానంలో ఆరగించడం వల్ల ఆ కుక్కకు పూర్వజన్మ విజ్ఞానం ఉద్భవించింది వెంటనే ఆ కుక్క విప్రుత్తమా నన్ను కాపాడుము అని మొరపెట్టుకుంది ఆ మాటలు బ్రాహ్మణుడికి ఆశ్చర్యాన్ని కలిగించింది మనుషులెవ్వరూ కనిపించకపోయేసరికి అంతా భ్రమ అనుకున్న ఆ విప్రునికి మళ్ళీ మాటలు వినిపించాయి రక్షించు రక్షించు అనే కేకలు వినిపించాయి ఆ మాటలు కుక్క నుంచి వస్తున్నాయని గ్రహించిన బ్రాహ్మణుడు ఎవరు నీవు నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించాడు అంతా ఆ కుక్క తన వృత్తాంతాన్ని వివరించింది పదిహేను జన్మల క్రింద సద్బ్రాహ్మణుడి భార్య అయిన తాను వ్యభిచారం చేసిన తీరు భర్తను చెప్పడం వృద్ధాప్యంలో కుష్టి వ్యాధితో దినదిన గండంగా బతికి చనిపోయిన తీరును నరకంలో అనుభవించిన శిక్షలను గురించి వివరించింది ఈ రోజు మీరు కార్తీక సోమవారం వ్రతం చేసి ఇక్కడ పెట్టిన బలి అన్నం తినడం వల్ల నాకు జ్ఞానోదయం కలిగింది కాబట్టి ఓ విప్రోత్తమ నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒక్కటి ఇచ్చి నాకు మోక్షం కలిగించు అని ప్రార్థించింది దాంతో ఆ సుమకం మీద జాలితో ఆ బ్రాహ్మణుడు తాను చేసిన కార్తీక సోమవార వ్రతాల్లో ఒక రోజు నాటి ఫలాన్ని ఆమెకు దారబోసాడు అలా చేసిన వెంటనే ఒక పుష్పక విమానం అక్కడకు చేరుకుంది కుక్క తన జన్మను చాలించింది సూక్ష్మదేహంతో పుష్పకాన్ని చేరింది అటు నుంచి శివ సాన్నిధ్యాన్ని చేరుకుంది ఇది కార్తీక పురాణం రెండవ అధ్యాయం సమాప్తం